ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి, పీలేరు ఎక్కువగా ఇటువైపు పెద్ద పండుగ అంటే గంగ జాతరే. సో ఇవాళ చూసుకుంటే 5వ వార్డు, 6వ వార్డు, సారీ, 6వ వార్డు సంజయ్ గాంధీ నగర్ లో భారీ ఎత్తున మా అందరికీ ఆహ్వానం పలికి భారీ ఎత్తున పండగ జరుపుకోవడం జరుగుతూ ఉంది. సో పట్టణ ప్రజలందరికీ మేయర్ గారి తరపున, ఎమ్మెల్యే గారి తరపున, కార్పొరేటర్ గారి తరపున, యువరాజన్న తరపున, స్థానిక శంకరన్న గారు ఉన్నారు, అందరి తరపున ప్రజలందరికీ గంగ జాతర శుభాకాంక్షలు. అలాగే ముఖ్యంగా, మరి ముఖ్యంగా పట్టణ పెద్దలు ఎమ్మెల్యే గారు దొరబాబన్న గారు, ఎంపీ గారు, అలాగే పార్టీ ప్రెసిడెంట్ రాజన్న గారు, అందరూ బాగా వాళ్ళ ఆశీస్సులతో అందరూ ముందుకెళ్ళాలి. అందరికీ గంగ జాతర శుభాకాంక్షలు. అలాగే అమరన్న గారికి, పలమనేరు అమరన్న గారికి, జేఎంసీ గారికి, పీలేరులో ఉన్న కిషోరన్న గారికి, గాలి బానన్న గారికి, ముఖ్యంగా నాని అన్న గారికి, అందరికీ గంగ జాతర శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యంతో మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank
ఈరోజు 6వ డివిజన్ సంధ్యా గాంధీ నగరంలో గంగమ్మ భక్తులందరూ గంగమ్మ వేడుకలు చేసుకుంటున్నారు. జాతర అంటే మనం ఎదురు చూసే పండగ గంగమ్మ జాతరే. ఈరోజు శుభదినము రోజున మమ్మల్ని కూడా పిలిచారు. అదే కాకుండా రాజకీయంలో ఉంటున్న ప్రతి ఒక్కరిను గంగమ్మ ఆశీర్వదించాలి, అందరూ గంగమ్మ దీవెన పొందుకోవాలి, అందరికీ గంగమ్మ దీవెన ఈ ఊర్లో కూడా అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 6వ వార్డులో గంగమ్మ జాతర జరుపుకుంటున్న 42వ సంవత్సరము జరుపుకుంటున్నాము. ఈరోజు మా వార్డుకు వచ్చిన ముఖ్య అతిథులు గౌరవనీయులు మన మున్సిపల్ మేయర్ అముదమ్మ గారికి, మా ముఖ్య అతిథులు మా లోకేష్ అన్న గారికి, అలాగే నా తోటి స్నేహితులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు మిత్రులైన మన సురేంద్ర గారికి, కార్తీక్ గారికి, మన డుమ్ము గారికి, మా స్నేహితులు ప్రతి ఒక్కరికి ఈ ఊరి తరపున ప్రతి ఒక్కరికి గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.